ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, గణపతి నవరాత్రులు వస్తున్నాయి కదా, మరి ఈ రోజుల్ని చక్కగా సద్వినియోగం చేసుకొని మనం ఏదైనా కోరికలు నెరవేర్చుకోవాలంటే, మన జీవన శైలిలో మార్పులు తెచ్చుకోవాలంటే ఈ రోజుని ఎలా ఉపయోగించుకోవచ్చో తెలియజేస్తారా?
మంచి ప్రశ్న. ఇది అందరికీ ఉపయోగపడేటువంటి విషయమేనమాట. మనం ఇందాక చెప్పుకున్నట్టు ముందు ఎపిసోడ్లో మట్టి గణపతిని మనమే స్వయంగా చేసుకొని ఆ గణపతికి మన గురిగింజలు కళ్ళుగా పెట్టి అదే గురిగింజల్ని దంతాలుగా, దంతాలంటే మనం ఏకదంతం అంటాం కదా, రెండు వస్తాయన్నమాట.
గురుగారు? గురుగారు
ఒకటి ఇరిగిపోయినటువంటి దంతము, ఒకటి పెద్ద దంతము, ఏకదంతం.
అవును,
ఈ యొక్క 4 గురిగింజల్ని పెట్టి, నాలుగే కాదు, ఒకటి బొట్టు, 5 గురిగింజల్ని, 5 గురిగింజలు దొరుకుతాయండి.
మొత్తం 5 ఎక్కడైనా దొరుకుతాయి కదండి మనకి.
ఈ గురిగింజలు తీసుకొని మనము ఆ గణపతికి పెట్టి మనం పూజ చేసుకొని అది ఒక రోజా లేకపోతే 3 రోజుల, 5 రోజుల, 7 రోజుల, 9 రోజుల లేదా 11 రోజుల, సరే ఎవరి ఎవరి ఇష్టానుసారం. అయితే ఏది చేసినా మంచి కోసమే. ఆ పూజ చేసిన తర్వాత ఆ కలిపేటప్పుడు మనం కదిలించేస్తాం కదా, విగ్రహాన్ని కదిలించిన తర్వాత ఆ గురింగింజల్ని అంటే ఆ కళ్ళని, ఆ దంతాలని, ఆ బొట్టుని మనం తీసుకొని ఒక పసుపు జాకెట్, పసుపు వస్త్రంలో కానీ లేదంటే ఎరుపు వస్త్రంలో కానీ అక్షంతలు వేసి, ఈ అక్షంతలు కూడాను పసుపు వస్త్రంతో కట్టేట్టుగా ఉంటే ఎరుపు అక్షంతలు వేసి నెయ్యితో కలిపినటువంటి అక్షంతలు, లేదు మనం పసుపు వస్త్రం వేస్తుంటే ఎరుపు అక్షంతలు కానీ, లేదా ఎరుపు వస్త్రం కడుతుంటే మన పసుపు అక్షంతలు కానీ వేసి ఈ గురిగింజలను పెట్టి మనం ఏదైతే మన కోరిక అయితే ఉందో ఆ కోరికను మనం తలుచుకుంటూ, అర్థమయ్యేలాగా చెప్పాలంటే వివాహం కాలేదు, వివాహం మళ్ళీ ఇప్పుడు ప్రారంభం చేసి మళ్ళీ వచ్చే వినాయక చవితిలోపు నాకు వివాహం జరిగితే జరగాలని కోరుకోవడం కానీ, లేదు సంతానం లేని వాళ్ళు అంటే లేని వాళ్ళు ఉంటుంటారు కదా, వాళ్ళు ఆ అక్షంతలు ఆ మూట కట్టి నుదుటిన అంటే కళ్ళకు కానీ దగ్గర ఉంచుకొని వాళ్ళ కోరికను తలుచుకోవడం, ఆ కోరికను తలుచుకోవడం.
గురుగారు అవునండి, ఏ కోరికుంటే ఆ కోరికని తలుచుకోండి.
వ్యాపారం జరగడం లేదు, ఎంత చేసినా కూడా అభివృద్ధి అనేది కనపడడం లేదు. అప్పుడు ఈ గురిగింజల్ని మనం అందులో అక్షంతలు వేసి కట్టేటప్పుడు తన వ్యాపారం అభివృద్ధి చెందాలని చెప్పి తను కోరుకొని అది మూట కట్టేసి మనం వ్యాపార సంస్థలో అంటే డ్రా ఉంటుంది కదా, క్యాష్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవడం కానీ, ప్రతిరోజు నిత్యం ధూపం చూపెట్టడం కానీ, వాళ్ళ వ్యాపారం 3 పువ్వులు 6 కాయల్లా అభివృద్ధి చెందుతుంది చక్కగా.
క్యాష్ ఓ
అంటే జనాకర్షణ అనేది ఏర్పడుతూ వస్తూ ఉంటుంది. ఆ వ్యాపారం అనేది అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనం సంతానం గురించి అనుకున్నాం కదా, ఈ యొక్క సంతానం కలగాలని కోరుకొని తను నడుంకు కట్టుకోవచ్చు అదే వస్త్రంతో, లేదా రెట్టెకు కట్టుకోవచ్చు.
గురుగారు. అమ్మాయి అండి,
అంటే వివాహమైనటువంటి స్త్రీ సంతానం గురించి. లేదు అది కూడా కుదరని పక్షాన తను బీరువాలో పెట్టుకోవడం కానీ ఇలా తను మొక్కుకొని పెట్టుకున్నట్టు అయితే తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం లోపల వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఓ, అంత పవర్ఫుల్.
ఇది 100% జరుగుతాయి. పవర్ఫుల్. ఇదే కాకుండా నరజిష్టి అనేది అంటే ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఒక మనిషి అభివృద్ధి చెందుతుంటే చుట్టుపక్కల వాళ్ళు ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉంటుంటాయన్నమాట. వీళ్ళు మనకంటే వెనకొచ్చారు, వీళ్ళు చాలా అభివృద్ధి చెందుతున్నారు బాగా కళ్ళ ముందరే, మేము ఎంత చేసినా కూడా కష్టపడుతున్నాం, నష్టపోతున్నాం అని చెప్పేసి వాళ్ళ దృష్టి అంతా అభివృద్ధి చెందే వాళ్ళపైనే పడుతూ ఉంటుంది.
అవును.
దాన్నే దృష్టి దోషం అని కూడా అంటారు. అయితే ఎంతటి నరదృష్టి అయినా కానీ శత్రు వినాశనం జరగాలన్నా కానీ ఇందాక మనం చెప్పుకున్న ఆ గురిగింజలే ఎరుపు అక్షంతల్లో మూటగట్టి ఇంటికి గుమ్మానికి కట్టినట్టయితే శత్రు వినాశనము.
ఓ, వినాశనం.
శత్రు వినాశనం. ఆర్థిక పరంగా అప్పుల బాధలు కూడా మళ్ళీ వచ్చే వినాయక చవితి లోపలే వాళ్ళకి ఆర్థిక పరంగా కూడా అప్పుల బాధలన్నీ వదిలిపోయి వీళ్ళే ఇంకొకరికి సహాయం చేసే స్థాయికి అభివృద్ధి చెందుతారు.
ఓ
అలా కూడా ఈ చేయొచ్చు. ఇలా ఏ విధమైనా సరే ఎవరు ఏ కోరిక ఉన్నారో ఆ కోరికతో ఇలా చేసినట్టు అయితే చక్కగా వాళ్ళకి విశేషంగా కలిసి వస్తుంది. ఇది ఈ వినాయక చవితి తర్వాత మళ్ళీ వచ్చే వినాయక చవితి రోజు వాళ్ళే మనకు కాల్ చేసి తెలియజేస్తారు.
వావ్, చాలా సంతోషం గురుగారు. చవితి రోజు, వినాయక చవితి రోజు ముఖ్యంగా గురుగింజలతో మంచి రెమెడీ చెప్పి చాలా పరిష్కార మార్గాన్ని సూచించారు.
అవునండి,
చాలా మందికి తెలియని ఒక రెమెడీ గురుగారు.
అవునండి, అవునండి, అవునండి.
ధన్యవాదాలు.
శుభాశీస్సులండి.